హాయ్ అండి. మనం బుట్ట చేతులు అంటే బాగా బుట్ట కాదండి, ఊరికి షోల్డర్ దగ్గర కొంచెం బుట్ట అనమాట. బుట్ట చేతులు ఎలా కుట్టుకోవాలనేది చూద్దామండి. ఫస్ట్ హ్యాండ్ జాయింట్ చేసుకొని మనం షోల్డర్ the point దగ్గరికి వచ్చిన తర్వాత మనం బుట్ట పెట్టుకోవాలి. చూడండి, అంటే మడిచేటప్పుడు హ్యాండ్ అడ్డం వస్తుంది అనేసి మీకు ఇట్లా మడత పెట్టి ఫోల్డింగ్ చేసేసి మీకు చూపిస్తున్నామండి.
అలా అలా మడుచుకోవాలని చెప్పి ఈ రౌండ్ క్రాస్ కాడ నుంచి ఇలా మడుచుకో.
చూడండి, మన ఎదురు వైపుకి మడుచుకోవాలండి. బుట్ట అనేది మన ఎదురు వైపుకి మడుచుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి.
ఇది ఆ సైడ్కి ఈ ఈ డాట్స్ ఆ షోల్డర్ కరెక్ట్గా వచ్చే వరకు మడుచుకోవాలి. మూడు రెండు రాని మూడు రాని. నేను నువ్వు
చూసారు కదండి, మనం ఓన్లీ బుట్ట పెట్టుకోవడానికి మాత్రమే ఈ ఎగస్ట్రా అనేది ఇట్లా పైకి కట్ చేసుకున్నాం కదా. ఈ ఎంత అయితే ఇట్లా పైకి కట్ చేసుకుని ఉన్నామో ఇంతవరకు మాత్రమే మనం మడుచుకోవాలండి బుట్ట కోసం. ఇప్పుడు చూడండి,
ఓ సైడ్ మడిచా.
ఒక సైడే మడుచుకోవాలండి, అది కూడా మన సైడ్ మడుచుకోవాలండి బుట్ట అనేది.
ఇప్పుడు
ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం కూర్చుంటాం కదండి, మన సైడే దాన్ని మడుచుకోవాలన్నమాట.
ఇందాక మడిచింది ఫ్రంట్కి వెళ్ళింది, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మడుస్తున్నాం.
చూడండి, మనం మడుచుకున్న తర్వాత మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది ఇక్కడ వరకు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి.
సరిపోయింది కదా.
సరిపోయింది. చెక్ చేసుకొని మీరు స్టిచ్చింగ్ చేసేసుకోవడమేనండి. చూడండి ఎలా వచ్చిందో బుట్ట.
ఇప్పుడు రెండో
రెండో కుట్టు కూడా వేసుకోండి మనకి స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత.
ఇంకంతే అలాగే.
చూడండి బుట్ట ఎంత నీట్గా కనిపిస్తుందో చక్కగా. ఇలా బుట్ట చేతులు అనేది మనం స్టిచ్చింగ్ చేసుకుంటే చాలండి.